అందరికీ నమస్కారం. కార్తీక దీపోత్సవం కార్యక్రమానికి స్వాగతం. ఏ పూజ చేసినా ఏ పని చేసినా ముందుగా మనం పూజించే దైవం గణపతి. సిద్ధి గణపతి, మహాగణపతి, లక్ష్మీ గణపతి, ఇలా ఏ నామంతో పిలిచినా పలికే దైవం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి. ఈరోజు కార్తీక దీపోత్సవం కార్యక్రమంలో హైదరాబాద్ బడంగ్పేటలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో జరిగిన కార్తీక మాస సహస్ర దీపాలంకరణ విశేషాలు చూద్దాం.
బడంగ్పేట ఉద్యోగనగర్లో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం నెలకొని ఉంది. 2008లో ఉద్యోగనగర్ కాలనీ వాసులు ఆలయం నిర్మించారు. శ్రీ సిద్ధి వినాయక స్వామి మూర్తి ప్రతిష్ఠ చేశారు. స్వామి దివ్య మంగళ రూపం ఒకసారి దర్శిస్తే చాలు, మనసు భక్తి పరవశంతో నిండిపోతుంది. ప్రతి బుధవారం స్వామికి అభిషేక సహస్రనామ అర్చన చేస్తారు. స్వామి దివ్య మంగళ రూపం ఒక్కసారి దర్శిస్తే చాలు, మనసు భక్తి పారవశ్యంతో నిండిపోతుంది. ప్రతి బుధవారం స్వామికి అభిషేకం సహస్రనామ అర్చన చేస్తారు. ప్రతి నెల సంకటహర చతుర్థి నాడు సామూహిక పూజలు చేస్తారు.
కార్తీక మాసంలో భక్తులంతా కలిసి సహస్ర దీపాలంకరణ చేశారు. ఆడపడుచులు అత్యంత భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించి స్వామికి నీరాజనాలు పలికారు.
ఇదే ఆలయంలో శ్రీ జయ ఆంజనేయ స్వామి కూడా దర్శనమిస్తారు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి తర్వాత ఆంజనేయ స్వామి మూర్తి ప్రతిష్ఠ చేశారు. జయ ఆంజనేయ పేరుకు తగ్గట్లే ఈ స్వామి భక్తులకు జయం ప్రసాదిస్తారని భక్తులు విశ్వసిస్తారు. జయ ఆంజనేయ స్వామికి ఎడమ పక్కన నవగ్రహ మండపం ఉంది. నవగ్రహ మండపం నుండి ముందుకు వెళితే శ్రీ మైసమ్మ తల్లి ఉప ఆలయం ఉంది. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నాగశిల రూపంలో కొలువు తీరున్నాడు. ప్రతి మంగళవారం ఈ స్వామికి అభిషేకం చేసి ఆశీస్సులు పొందితే సత్సంతాన ప్రాప్తి అని భక్తుల నమ్మిక.
జై శ్రీమన్నారాయణ. బోలో గణేష మహారాజు కీ జై. మన ఉద్యోగనగర్లోని శ్రీ వరసిద్ధి వినాయక దేవాలయంలోని సిద్ధిబుద్ధి సమేతుడంటి ఈ యొక్క స్వామివారి సన్నిధిలో మరి గత కొన్ని సంవత్సరాలుగా విశేషంగా మన కార్తీక మాసంలో భక్తులు అందరూ భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్తీక దీపోత్సవాన్ని అంటే సహస్ర దీపోత్సవాన్ని విశేషంగా ఇక్కడ జరుపుకుంటుంటారు. మరి అదేవిధంగా మన ఆలయంలో ఈ యొక్క పండుగలు కూడా మనం భక్తి శ్రద్ధలతో భక్తుల సహకారంతో మరి ఈ యొక్క ఉత్సవాలు కూడా జరుపుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి నెల వచ్చేటువంటి సంకటహర చతుర్థి మరి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా భక్తులు మరి జరుపుకుంటున్నాము. మరి ఈ మధ్యకాలంలో ఈ యొక్క కరోనా వలన భక్తులు కూడా మరి తక్కువైంది కాబట్టి ఈ యొక్క మధ్యకాలంలో యొక్క మహమ్మారి మాయమైంది కాబట్టి మరి విశేషంగా అంటే జనవరి నుంచి మనం ఈ యొక్క కార్యక్రమం కూడా సంకటహర చతుర్థిని ప్రారంభం చేద్దామని మరి కమిటీ యొక్క ఆలయ ధర్మకర్తలు కూడా ఈ యొక్క విశేషాన్ని చర్చించుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్టుంటే మనము మరి ఉదయము ఈ యొక్క ఆలయంలో మరి హోమం అంటే గణపతి హోమము, అదేవిధంగా సుదర్శనకు సంబంధించిన శతకాలు కూడా ఆ స్వాహాకారాలతో ఇక సుదర్శన శతకం కూడా చేయడం జరిగింది ఉదయము 9:30 నుంచి 12 గంటల వరకు. అదేవిధంగా సాయంకాలము ఆ ప్రతిదినం కార్తీక మాసంలో మన ఆకాశ జ్యోతి ఏ విధంగా అయితే పిలుస్తుంటామో అదేవిధంగా మరి దీపోత్సవము అంటే ఈ యొక్క కార్తీక మాసములో ఒక రోజుకు విశేష అంటే ఒక రోజుని తీసుకొని ఆ రోజు విశేషంగా సహస్రదీప అలంకరణ అంటే సహస్ర దీపాలంకరణతో ఈ యొక్క గుడి నిండా మరి ఇప్పటివరకు చూసి ఉంటున్నారు, మరి వీడియో తీసి ఉంటున్నారు అంటే భక్తి చేతులు అందరూ కూడా మరి ఈ యొక్క సహస్ర దీపాలంకరణని భక్తితో శ్రద్ధతో మరి దీపాలను ముట్టించారు. భక్తులు మరి ఈ ఆలయానికి వస్తే కొంగు బంగారమైనటువంటి యొక్క గణపతి స్వామి అందరి కోరికలను కూడా తప్పకుండా నెరవేరుస్తుంటారు. ఒక్కసారి వచ్చిన భక్తుడు వారు జీవితాంతం కూడా వచ్చేటట్టు చేసుకుంటాడు స్వామివారు. మరి అంత మహిమ గలటి యొక్క ఆలయాన్ని సందర్శించిన ప్రతి భక్తుడు కూడా ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా నాకు ఇది జరగలేదు, అది కాలేదు, నాకు ఇది స్వామి అని చెప్పలేదు. వచ్చిన భక్తుడు కూడా తన శక్తి కొలది కూడా తన శక్తి మించి కూడా ఇక్కడ మరి ఆలయ ధర్మకర్తలకు కానీ దానికి సహకార సహాయం చేస్తుంటారు. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో మరి విశేషంగా ఇప్పటి వరకు కూడా సహస్ర దీపాలంకరణ భక్తి శ్రద్ధలతో ఇక్కడ భక్తులందరూ కూడా మరి దీపం వెలిగించినారు. కాబట్టి వారిని, వారి కుటుంబాన్ని, వారి వంశాన్ని అన్నింటినీ కూడా ఆ మహాగణపతి సాక్షాత్ సిద్ధిబుద్ధి సమేతుడు అంటే ఆ గణపతి స్వామిని, అదేవిధంగా మహావిష్ణువు భూసమేత లక్ష్మీ సమేతుడు అంటే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం, మహాలక్ష్మి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ శుభం.
నమో శ్రీ మహాగణాధిపతి నమో. నమో వెంకటేశాయ నమః. శ్రీ వరసిద్ధి గణపతి దేవస్థానం. ఇక్కడ ప్రధానంగా ప్రతి బుధవారం కూడా ఉదయం స్వామివారికి పంచామృతాలతో అభిషేకము మరియు తర్వాత ఆరాధన, తర్వాత నివేదన కార్యక్రమాలు నిత్యము జరుగుతుంటాయి. కానీ ప్రతి బుధవారము స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మెయిన్ ప్రధానంగా ఉండే స్వామివారి యొక్క అనుగ్రహం ముఖ్యంగా అది బాగా స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఎంతోమందికి ఎడ్యుకేషన్లో కానీ వేరే సమస్యలు కానీ వీటి నుండి చాలా సక్సెస్ సాధించిన విషయాలు కూడా ఇక్కడ జరిగాయి. ఓం నమో వెంకటేశాయ.
జరగలేదు, అనుభవంలో జరిగింది. అన్ని కోరికలు నెరవేర్చే వరసిద్ధి వినాయకుడు. అంచేత ఇక్కడ ఎవరైనా ఒకసారి వచ్చారంటే మళ్ళీ మళ్ళీ రావాలనే ఉంటుంది. ఇక్కడ మేము ఈ కాలనీలో ఉన్న దగ్గర నుంచి మేము ప్రతిరోజు స్వామిని దర్శించకుండా ఉండలేము. ఊర్లో లేకపోయినా సరే పంతులు గారికి చెప్పి అభిషేకం చేస్తాం. ప్రతి బుధవారం అభిషేకం జరుగుతుంది. అది ఆ అభిషేకానికి తప్పకుండా మేము అటెండ్ చేస్తాము. తర్వాత ముఖ్యంగా చెప్పాలంటే ఈ గుడిలో వరసిద్ధి వినాయకుడు ఉన్నాడు అని తెలియడానికి మా అబ్బాయి సీరియస్ అయినప్పుడు స్వామిని మా మిస్సెస్ అడిగింది, ఏ నువ్వు రాయివా, ఉన్నావా లేవా, నా కొడుకు బతుకుతాడా లేదా అన్న రోజే వాడు కళ్ళు తెరిచాడు. ఇది స్వామి ఉన్నాడన్న నిదర్శనం మాకు ఎప్పుడో ఉంది. మాలాగే చాలామంది ఈ గుడి సందర్శించి వాళ్ళ కోరికలను నెరవేర్చుకొని స్వామిని ప్రతి దినము వాళ్ళు పూజిస్తుంటారు. జై గణేష్ మహారాజ్.
జై గణేష్ మహారాజ్ కి జై. స్వామియే శరణమయ్యప్ప. నా పేరు శశిధర్. ఇక్కడ మల్లికార్జున నగర్ కాలనీ ఉంటాను. నేను గత 5 సంవత్సరాల నుండి దేవాలయానికి రెగ్యులర్గా వస్తుంటాము. ప్రతి సంకట చతుర్థికి కూడా పార్టిసిపేట్ అవుతుంటాము. అందుకోసం ఇక్కడ మనము ఏది అనుకుంటే అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. మనకు ఎలాంటి కోరికలైనా సరే మనకు నెరవేరుతాయి. అందుకోసమని ఇక్కడ గణపతి, ఆంజనేయ స్వామి, ప్రసన్న ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు. మన కార్యక్రమాలు, మన ఇష్ట కోరికలను తీర్చడానికి. అందుకే సంవత్సరంలో ప్రతిసారి గణపతి వార్షికోత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా ఆంజనేయ స్వామిది కూడా వార్షికోత్సవాలు జరుగుతాయి. అలాగే ప్రతి భక్తుల కోరికలు నెరవేరుతున్నాయి కనుక భక్తులు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నారు. వారి అందరి కోరికలు తీర్చాలని గణేష్ మహారాజ్ మళ్ళొకసారి కోరుకుంటూ జై గణేష్ మహారాజ్ కీ జై.
జై విఘ్నేశ్వర భగవాన్ కీ జై. మేము ఇక్కడ ఈ దీపోత్సవం అనేది రెండో సంవత్సరం అండి మేము స్టార్ట్ చేసినాము. పోయిన సంవత్సరం ఫస్ట్ ఇయర్, ఇది సెకండ్ ఇయర్. ఆ సంవత్సరానికి ఈ సంవత్సరానికి మాకు ఇంకా భక్తులు కూడా రావడం ఎక్కువ జరుగుతుంది. మా అనుకున్న కోరికలు కూడా నెరవేరుతున్నాయి. వరసిద్ధి వినాయక స్వామి మాకు 2016 నుంచి ఇక్కడ రావడం జరుగుతుంది. కానీ ఇక అందరం మహిళలము ముందుకొచ్చి చేస్తున్నాము. దినదినాభివృద్ధి కావాలని ఆ విఘ్నేశ్వరుడి పాదార విందంలోకి వేడుకొంచున్నాను. ఇవాళ స్పెషల్ అంటే కార్తీక మాసంలో సహస్ర దీపోత్సవం చేయాలని ఆల్రెడీ అనుకున్నారు అందరూ. దానికి గాను అందరు భక్తులు కూడా సహకరించిండ్రు. సేవలో కానీ అన్నీ ప్రతి దాంట్లో సహకరించి అందరు ఘనంగా నెరవేర్చినందుకు స్వామివారికి వందనాలు.
శ్రీ గణేశ రుణం చింది అనే మంత్రాన్ని రోజు కనీసం 21 సార్లు జపిస్తే మీ అప్పుల బాధలు తీరే మార్గం కనిపిస్తుంది. ప్రయత్నించి చూడండి, స్వామి తప్పక దీవిస్తాడు. అందరికీ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దివ్య ఆశీస్సులు ఉండాలని మనసారా వేడుకుంటున్నాను. ఓం గం గణపతయే నమః.